Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మేడం ఒక్క మాట మేడం, నేను అతనితోనే నేను ఎందుకు ఉండాలనుకుంటున్నా అంటే మేడం, మా అమ్మ అట్లా చేసింది, వాళ్ళ బిడ్డ కూడా ఇట్లనే చేసింది అని మాట్లాడతారు. మా అక్క ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంది మేడం. అందుకని ఆ మాట వల్ల కోసం మేడం నేను అతన్ని వదిలేకుండా.
అమ్మా ఇక్కడ కాపురము కాపురం నువ్వు వదులుకోవట్లా. వాళ్ళు వదిలేసుకున్నారు.
అవును మేడం.
వాళ్ళు నువ్వు వదులుకుంటే నీకు కౌన్సెలింగ్ ఇచ్చి, అమ్మ మీ అమ్మ ఇలాగా, మీ అక్క ఇట్లా, నువ్వు కూడా ఇలా చేయకు తల్లి అని చెప్పొచ్చు. నువ్వు నిలబెట్టుకోవాలనే చూస్తున్నావు.
అవును మేడం.
నువ్వు సర్దుకోవాలనే చూస్తున్నావు. వాళ్ళు వద్దు అంటున్నారు కదా!
అవును. అదే మేడం, ఆ మాట నాతో చెప్పట్లేడు మేడం. ఇది కూడా వన్ ఇయర్ పాప పుట్టినా రాలేదు మేడం. నేను చెప్తున్నా, ఫోన్లు చేస్తున్నా, పాప పుట్టిందని చెప్పినా రాలేదు మేడం. ఫిఫ్త్ మంత్ లో మళ్ళీ పెద్ద మనుషుల ఫోన్.
వాళ్ళకిష్టం ఒక్క నిమిషం అమ్మా. వాళ్ళకిష్టం లేదు కాబట్టి వాళ్ళు రావట్లా. వాళ్ళు వద్దు అనుకుంటున్నారు నిన్ను.
మేడం.
నీకేమనిపిస్తుందంటే అందరూ అలా చేశారు కదండీ! నేను కూడా అలాగే అని సొసైటీ అనుకుంటారేమో, చుట్టాలనుకుంటారేమో, నాకెందుకు ఈ గోల, నాకు నా పిల్లలకి తండ్రి, భర్త ఉంటే బెటర్ కదా! అని నీ ఉద్దేశం అంతేనా?
అవును మేడం.
మ ఈ మధ్య రీసెంట్‌గా ఏమన్నా పంచాయతీ జరిగిందా అమ్మా?
అయితే పెద్ద మేడం వాళ్ళ అమ్మ నాన్న మీద అతని మీద ఎఫ్ఐఆర్ అయింది madam. Last one year back నన్ను కొట్టి పాప పుట్టిన తర్వాత ఫిఫ్త్ మంత్ లో వెళ్ళిన మేడం. టూ మంత్స్ ఉన్నా.
ఏ పీఎస్‌లో అయిందమ్మా F I R?
Maddirala P S madam, Suryapet district.
వాళ్ళు స్టేషన్ బెయిల్ ఇచ్చి కోర్ట్‌కొచ్చిందా ఫైలు?
ఆ వెళ్ళింది మేడం. నేను మళ్ళీ మెయింటెనెన్స్ కేసు కూడా పెట్టిన madam, one year back madam ఇదంతా జరిగింది.
oh! so సూపరు.
కానీ అక్కడ జడ్జి సరిగా రావట్లేరు మేడం.
ఓకే అమ్మా.
అక్కడ జడ్జి సరిగా రాక వీళ్ళు సరిగా అక్కడికి రావట్లేరు మేడం. అంటే అట్లా మంత్లీ వన్.
ఏమేం కేసులేసావమ్మా? ఫోర్ నైన్టీ ఎయిట్ వేసావు, మెయింటెనెన్స్ ఏసావు. ఇంకా?
అవును మేడం, రెండు పెట్టిన మేడం.
డొమెస్టిక్ వయలెన్స్ కేసు వేయలేదా?
ఏమో మేడం అంతా తెలియదు మేడం నాకు.
కాపురానికి తీసుకెళ్ళమని కేసు వేసావా? ను నువ్వు కాపురం కావాలని అడుగుతున్నావు కదా!
వేయలేదు మేడం అనుకుంటా, నాకు తెలియదు.
కాపురానికి తీసుకెళ్ళమని కేసేయాలి కదా!
అవును, లాయర్తో మాట్లాడితే ఇట్లా మెయింటెనెన్స్ కేసు వేపిస్తే వాడు ఇట్లా
సరే అమ్మా. ఇప్పుడు మీ డౌట్స్ ఏంటి? మీరేం అడగాలనుకుంటున్నారో అడగండమ్మా.
అసలు తను వస్తాడా రాడా, చే అంటే కాపురాన్ని తీసుకుపోతాడా తీసుకుపోడా, నేను వాళ్ళని కాదంటలేను మేడం.
ఓకే.
కానీ ఎక్కడున్నా నేను నాదేందో నా సంసారం ఏందో నాకు కావాలంటున్నా మేడం. ఎందుకంటే చిన్నప్పటి నుండి నాన్న లేని బతుకు మాది మేడం, నాకు తెలుసు. అట్లా నా బిడ్డ పరిస్థితి కావద్దని నేను వన్ ఇయర్ నుండి కోర్టు చుట్టూ తిరుగుతున్నా మేడం. కానీ వాళ్ళు సరిగా నేను అంటే మంత్లీ టైంకి ఒక టైం పెడతారు కదా మేడం అక్కడికి వెళ్ళడానికి, ఆ టైంకి వాళ్ళు సరిగా అటెండ్ అవ్వట్లేరు మేడం.
సరే అమ్మా. మీరొకసారి లైన్‌లోనే ఉండండి. నేను మేడం మాట్లాడుకున్న తర్వాత నీకు ఏ విషయం చెప్తాను మళ్ళీ.
Okay madam.
Mounika గారు, యాక్చువల్‌గా ఈ కేసు గురించి మనం చూస్తే లవ్ అయితే చేసేసుకున్నారు. నాకు తెలిసి లవ్‌కి ముందే ఫిజికల్ రిలేషన్స్ ఉన్నాయి. అందువల్ల ఎలా అయినా అతన్నే పెళ్లి చేసుకోవాలి. ఇంట్లో ఆల్రెడీ బ్యాక్‌గ్రౌండ్ పెద్దగా ఏం బాలేదు. వాళ్ళ అమ్మగారు ఆల్రెడీ ఆహ్, హస్బెండ్‌ని వదిలేసి వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవడం గాని, అది మళ్ళీ సిస్టర్ ఎవరో ఉన్నారు. ఆవిడ ఏదో లవ్ మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోవడం. ఇవన్నీ కూడా ఈ అమ్మాయి మీద బాగా ఎఫెక్ట్ పడున్నాయి. నేనన్నా పర్ఫెక్ట్‌గా, పద్ధతిగా, పవిత్రంగా ఉందాం. ఒక మంచి ఆహ్, మ్యారేజ్ అందరూ ఒప్పుకున్న అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకొని, సొసైటీలో గౌరవంగా ఉందామని మేబీ అనుకోని ఉండొచ్చు. కానీ ఈ అమ్మాయి కూడా లవ్ చేసింది. లవ్ చేసి ఆహ్, ఒక త్రీ ఇయర్స్ లవ్ ప్రొసీడింగ్స్ అంతా అయిపోయిన తర్వాత మేబీ వీళ్ళిద్దరి మధ్య ఏదో పెళ్లి చేసుకోమంటే అతను చేసుకోను అని చెప్పడం. ఈ ఎట్లాగో తప్పించుకొని వెళ్ళిపోవాలి కాబట్టి వాడేదో మలేషియా వెళ్ళిపోయి అక్కడ జాబ్ ప్రొసీడింగ్స్ అని చెప్పి అక్కడ కూర్చొని ఉండడం వల్ల తనకి వేరే ఆప్షన్ దొరక్కపోయింది.
అవును.
ఎట్లాగో ఈ అమ్మాయికి పెళ్లి చేయాలి కాబట్టి ఇంట్లో వాళ్ళు ఏదో సంబంధాలు చూస్తుంటే మేబీ అది ఆ అబ్బాయికి ఇన్ఫార్మ్ చేయడం, ఇన్ఫార్మ్ చేస్తే అతను నేను చేసుకోను అనటం. తర్వాత ఆ అమ్మాయి అది బ్లాక్ చేసేసి తన లైఫ్ ఏదో తను చూసుకోవడానికి ఫిక్స్ అయిపోయింది. మేబీ ఆ రోజు ఆ అబ్బాయి వదిలేసుంటే తిను వేరే మ్యారేజ్ చేసుకునేది, అరేంజ్డ్ మ్యారేజ్ హ్యాపీగా ఉండేది.
అవును.
కానీ ఈ అమ్మాయికి ఆల్రెడీ ఇన్నర్‌గా ఉంటదిగా ఫస్ట్ లవ్, లవ్ చేశాను ఇవన్నీ అని. ఇది ఫస్ట్ లవ్వా, సెకండ్ లవ్వా, థర్డ్ లవ్ అంటే ఆళ్ళ మనస్సాక్షులకే తెలియాలి. ఎందుకంటే అతనికి ఇంకొక డౌట్ ఉంది. ఈవిడ ఆల్రెడీ ఎవరో ఒక అతనితో మాట్లాడుతది అని.
అవును.
అతనితో మాట్లాడుతుందా లేదా అంటే మన దగ్గర ఎవిడెన్స్‌లో ప్రాపర్‌గా తను చెప్పట్ల. అంటే మేబీ అతనితో మాట్లాడలే మాట్లాడట్లేదే అనుకుందాం. ఎందుకంటే ఇంకొక వ్యక్తి అంటూ ఉంటే ఇతన్ని వదిలేయటం ఈజీ. భర్తను వదిలేసి అతను ఇంకొక అతన్ని పెళ్లి చేసుకుంటది ఆవిడ. లేదా అతనితో నడిపించడం అనేది ఉంటది. ఒకటి క్యారెక్టర్‌కి ఇంపార్టెన్స్ ఇస్తుంది. దానికి తగ్గట్లు ప్రవర్తించట్ల. రెండు నిలబడని కాపురం కోసం విపరీతంగా పోరాడుతుంది. అది నిలబడదని తెలిసిన తర్వాత కూడా. లాజిక్ అర్థమవుతుందా మీకు? సో, ఈ పొసి ప్రొసీడింగ్స్‌లో అవి ఎలా అయిపోతాయంటే రేపొద్దుట కోర్టుల చుట్టూ తిరిగి లా అండ్ ఆర్డర్‌ని తిట్టుకోవడమే అవుతది తప్ప, ఒక కంక్లూజన్ లేని, ఒక ఫైనల్ డెసిషన్ లేని కేసులు ఇవన్నీ.
అవును.
కేసులు ఎందుకు ఫైల్ చేస్తాము? మనకు అన్యాయం జరిగింది. అన్యాయం జరిగినప్పుడు అవతల వ్యక్తిని పనిష్ చేయడానికి మనల్ని హింసించారు, మానసికంగా తను చెప్తున్నవి మ్యారేజ్ అయిన ఫిఫ్త్ డే నుంచే గొడవలు జరుగుతున్నాయి. ఓవరాల్‌గా వీళ్ళు కలుసున్నది ఈ త్రీ ఇయర్స్‌లో త్రీ టు ఫోర్ మంత్స్ లేదా ఒక ఫైవ్ మంత్స్ అనుకుందాం. ఈ మధ్యలో ఒక పాపను కనేసింది. మ్యారేజ్ అయిన ఫిఫ్త్ డే నుంచి గొడవలు జరుగుతున్నాయి. ఈ త్రీ టు ఫోర్ మంత్స్‌లో వీళ్ళకి ఒక టెన్ టైమ్స్ అన్నా కౌన్సిలింగ్స్ జరుగుంటాయి. అవి పోలీస్ స్టేషన్‌లో గాని, పెద్ద మనుషుల దగ్గర గాని, ఎక్కడైనా గాని.
ఆ!
ఇంత కౌన్సిలింగ్స్ జరుగుతున్నా ఈ అమ్మాయిని వదిలించుకోవడానికి ఎన్నో ఎలిగేషన్స్ చెప్తున్నారు వాళ్ళు. అవి నిజమా కాదా అని పక్కన పెడితే, అన్ని రకాల ఎలిగేషన్స్ చెప్పి వదిలించుకోవడానికి వాళ్ళు ట్రై చేస్తుంటే తిను రికగ్నైజ్ చేయట్లా ఆ విషయాన్ని. కాపురం ఈవిడ వదిలేసుకోవట్లా. వాళ్ళు వద్దనుకుంటున్నారు. వాళ్ళు వద్దు అనుకున్నప్పుడు ఫోర్స్‌ఫుల్‌గా వెళ్ళడం కుదరదు. ఒకప్పుడు అలాగే వెళ్ళేవాళ్ళు. ఎలా ఇండ్ల ఇళ్లలోకెళ్ళి నిరాహార దీక్షలు చేయడం అ అలాగే ఉండడం అని. ఆ ప్రాసెస్, ఆ స్టైల్ ఆఫ్ ఇది న పోయింది ఇప్పుడు. ఎందుకు అంటే అలా అంటూ వెళ్తే వదిలించుకోవడం కుదరకపోతే కిరసనాయిలే పోస్తారు, వాళ్ళకి వాళ్ళే చనిపోయేలాగా చేస్తారు. వీళ్ళు చనిపోయి ఆవిడ సూసైడ్ చేసుకుందని అంటారు. ఎందుకంటే ప్రతి ఇంటికి ఒక కానిస్టేబుల్ నుంచోపెట్టి వాళ్ళకి ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేయడం కుదరదు. సో, ఖచ్చితంగా ఈవిడ రియలైజ్ అవ్వాలి. ఇది నిలబడే కాపురమా? నిలబడని కాపురమా? నిలబడని కాపురం కోసం ఎంత పోరాటం అవసరమా?
సో, ఈ పాటికి ఆవిడ చేసిన ఫైటింగ్‌కి క అతను ఇంకొక ఛాన్స్ ఇవ్వాలి అనుకుంటే తిన కండిషన్స్ ఒప్పుకొని ఒక ఛాన్స్ ఇచ్చేవాడు. అది వేరే కాపురం పెట్టడానికి గానీ, దేనికైనా. తను వేరే కాపురం అడుగుతుంది. అతను యాక్సెప్ట్ చేయట్లా. పోనీ ఆ ఇంట్లోకెళ్ళి ఉందామా అంటే అత్తామామ యాక్సెప్ట్ చేయట్లా. ఎందుకంటే ఆవిడని ఇంట్లోకి రానివ్వట్లేదు. ఒకవేళ వెళ్ళినా వాళ్ళు హెరాస్మెంట్ చేసి మళ్ళీ తరిమేస్తున్నారు.
అవును.
ఇక ఆ హెరాస్మెంట్ పడలేక ఆ అమ్మాయి బయటకొచ్చేస్తుంది ప్రతిసారి. ఇందులో ఇంకొక ట్విస్ట్, అతనికి ఆల్రెడీ అక్రమ సంబంధాలున్నాయి. ఆహ్, ఆహ్, న్యూడ్ వీడియోస్ కూడా ఉన్నాయి. పోనీ ఆ వీడియోలు ఏమైనా దాచిపెట్టుకుందా అంటే ఎవిడెన్స్ లేదు. అవి డిలీట్ అయిపోయినాయండి అవన్నీ. అలాగే అతను ఈవిడ ఫోన్‌లో కొంత యాప్స్ డౌన్‌లోడ్ చేసి పెట్టాడు. ఈవిడ ఎక్కడికి వెళ్తుంది, ఎవరితో మాట్లాడుతుంది, ఏంటి దుకాణం అని. అవి మేబీ ఏవో మాట్లాడుతూ ఉంటే ఆయనకు దొరికుండొచ్చు. సో, ఇవంతా కూడా ఒకళ్ళొకడు సీఐడీ ఇన్వెస్టిగేషన్‌లు చేసుకుంటూ దూరం పెంచుకోవడానికి కావాల్సిన ఎవిడెన్స్‌లు ఎత్తుక్కుంటున్నారే తప్ప, కలిసి ఉండడానికి కావాల్సిన పనులు జరగట్ల. ఇది వన్ సైడే. మరి ఈవిడ ఏమన్నా కలిసి ఉండడానికి కావాల్సిన పనులు చేసిందా? అవి చేయలే. ఎందుకంటే వాళ్ళు తీసుకెళ్లరు అని తెలిసిన తర్వాత కేసులో ఎందుకు ఫైల్ చేస్తాము? తన జీవితం నాశనం అయింది కాబట్టి నాశనం చేసిన వ్యక్తులకి పనిష్ చేయడం కోసమని ఈ కేసులు. అంతేగాని బలవంతంగా కాపురం నిలబెట్టడానికి కాదు. అయినా కూడా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ వల్ల వీళ్ళకి ఒక మ్యారిటల్ రిలేషన్స్‌లో కేసులు ఫైల్ చేస్తే ఒకప్పుడు వెంటనే ఎఫ్ఐఆర్లు చేసేవాళ్ళు. ఇప్పుడేం చేశారంటే ఆ ప్రాసెస్ ఆపేసి ముందు కౌన్సిలింగ్ స్టార్ట్ చేశారు. నిలబడితే, భయపడితే ఆ క ఆ టైంలో కాపురాలు నిలబడాలా కౌన్సిలింగ్స్ ద్వారా. అయినా కేసు బుక్ అయిపోయిందంటే నువ్వేం చేసుకుంటావో చేసుకో, మన ఇద్దరం అయితే కలిసి ఉండడం జరగదు అని ఆయన డిసైడ్ చేసినట్లు లెక్క. అప్పుడు తను రియలైజ్ అవ్వాలి.